హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి అనే ఛానల్, మన ఫస్ట్ ఛానల్. తర్వాత మన ఛానల్ యూట్యూబ్ నుంచి డిలీట్ రిమూవ్ చేయడం అనేది జరిగింది. తర్వాత వచ్చేసి మనకి విఎం గోడ్స్ అనే సీప్స్ అనేది రెండో ఛానల్ అనేది పెట్టాం. ఆ ఛానల్ అనేది కూడా రిమూవ్ చేయడం అనేది జరిగింది. అది ఎందుకు చేశారనేది మన యూట్యూబ్ వాళ్ళతో చాట్ చేయడం అనేది జరిగింది. చాట్ చేసిన తర్వాత మనది ఏ తప్పు లేదని మళ్ళీ మన ఛానల్ అనేది first channel Venky Manuboti channel అనేది మళ్ళీ మనకి యూట్యూబ్ వాళ్ళు రిటర్న్ అనేది ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు మన పాత సబ్స్క్రైబర్స్ కానీ కొత్త వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఈ వారం మన గూడూరు మార్కెట్లో వచ్చేసి కొదం పిల్లల బ్రదర్ ఫిమేల్ రేట్లు ఎలా ఉన్నాయి, కొదం పిల్లల రేట్లు ఎలా ఉన్నాయో చూపించాలి. కానీ అది నిన్న వారం పెట్టాలి, ఆ ఛానల్ డిలీట్ అవడం వల్ల పెట్టలేదు, కుదరలేదు. కాబట్టి ఈ ఛానల్లో పెడతాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది.
వారం మనకి ఫిమేల్ కొదం పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తాను. అవి వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎలా ఉంటుంది అనేది మీకు నేను వాళ్ళతోనే మాట్లాడి చూపిస్తాను. ఓకే, ఇక్కడ స్టార్టింగ్లో మనకు ఒక కట్ట అనేది ఉన్నాయి. ఇవి మొత్తం మనకి ఫిమేల్ బ్రదర్. ఇవి వచ్చి మొత్తం మనకి కొదం పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్, నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ఇక్కడ కనిపించే పిల్లలు వెనకాల పిల్లలు మాత్రం మనకి నాలుగు నెలల పిల్లలు వస్తాయి బ్రదర్. ఇక్కడ కనిపించే పిల్లలు మొత్తం మనకి నాలుగు నెలల పిల్లలు అనేది వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి పద్నాలుగు పదమూడు కిలో లైవ్ వెయిట్ వస్తాయి, పద్నాలుగు పదమూడు కిలో లైవ్ వెయిట్ వస్తాయి. ఈ ఫైవ్ మంత్స్ పిల్లలు మాత్రం, ఈ కనిపించే ఈ పెద్ద పిల్లలు మాత్రం ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవైతే పదహారు పదిహేను కిలోలు పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద మనకి పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. తర్వాత అక్కడ కూడా మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో ఏజ్ ఉన్నాయి, అవి కూడా చూ మనయ్య బాబాయ్, మనయ్య పిల్లలు కొత్త పిల్లలే కదా. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
ముప్పై పిల్లలు వేసేసినాయి ఆటోకి
అమ్మేశారా? ఎంత అమ్మారు బాబాయ్?
పదమూడు వేలు.
జత పదమూడు వేలా? ఓకే ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది కొత్త పిల్ల కొనుగోలు అనేది అయిపోయింది బ్రదర్. ఇక్కడ గుర్తులు వేశారు, నేను గమనించలేదు. ఇలా గుర్తులు వేశారంటే కొన్నారని అర్థం. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పదమూడు వేలకైతే కొనుగోలు అనేది అయిపోయాయి బ్రదర్. కొన్న కొన్న వాళ్ళే చెప్పారు మనకి పదమూడు వేలకైతే కొన్నామని చెప్తున్నారు. రీజనబుల్ రేటుకే వచ్చాయి బ్రదర్. పదమూడు వేలు అంటే ఆరున్నర వెయ్యి అనేది మనకు పడింది. ఫోర్ మంత్స్ పిల్లలు తక్కువగా ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఆ జత పదమూడు వేలు అనేది రీజనబుల్ రేటుకే వచ్చిందని చెప్పాలి. ఓకే, ఇక్కడ ఇంకొక కట్ట అనేది ఉన్నాయి మనకి. ఇవి ఎవరేమో నీయనా? ఏమో ఈ కొదం పిల్లలు పట్టవా?
అమ్మలా వేసుకొని వచ్చాం. అమ్మలా
ఎన్ని వేసుకొచ్చినవా?
ఏ పది వేసుకొని ఒక రెండు అమ్మిన ఒక అరవై.
ఎనిమిది పిల్లలు ఉన్నాయా? ఏం చెప్పండి జత?
పదిహేను వేలు చెప్పిన.
జత పదిహేను వేలు చెప్తున్నావు. ఓకే ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఎనిమిది పిల్లలు అనేది ఉన్నాయి. ఈ ఎనిమిది పిల్లలు వచ్చేసి ఫైవ్ మంత్స్ అనేది రెండు లాస్ట్లో కనిపించేటి ఫైవ్ మంత్స్ వస్తాయి. మిగతా ఎన్ని మనకి ఆరు నెలల పిల్లలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి పదిహేను వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఇంకా ఫిమేల్ కట్టలు అనేది ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇవి కొనుగోలు అనేది చెప్పాను కదా, పదమూడు వేలకు కొనుగోలు అనేది అయిపోయాయి. ఇవి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తున్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఇక్కడ కూడా మనకి five months five months six months పిల్లలు అనేది కొదాలు ఉన్నాయి ఫిమేలు. వెనకాల ఒక కట్ట ఉన్నాయి, ముందు ఒక కట్ట ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఫోర్ మంత్స్. ఇక్కడ వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ పిల్లలు అనేది ఒక మూడు నాలుగు ఉంటాయి. అక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ అనేది ఉంటాయి. ఏంలన్నా యూట్యూబ్లేనా రేట్లు ఎలా ఉన్నాయి చూద్దాం. ఓకే, ఇవి ఇక్కడ వచ్చేసి మనకి ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి నాలుగు నెలలు ఓ ఐదు నెలలు మధ్యలో అనేది ఒక నాలుగు పిల్లలు ఉన్నాయి. మిగతాయి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూద్దాం. ఏం చెప్తున్నారన్నా రేట్ ఏం చెప్తున్నారు?
ఇయ్యా పదహారు వేలు.
జత పదహారు వేలు చెప్తున్నారు. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి జత పదహారు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం అనేది ఉంటుంది. ఇక్కడ ఒకరు ఎక్కువ చెప్తారు, ఒకరు తక్కువ చెప్తారు. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చెప్తారు. ఇక్కడ కూడా మనకు ఒక ఫిమేల్ అనేది ఉన్నాయి. ఇవి మనకి ఎర్ర పిల్లలు అనేది పదం పిల్లలే కదన్నా, పదాలే కదా. ఏం చెప్పారు జత? పన్నెండు వేలా? ఓకేనా, ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఉంటాయి బ్రదర్. ఆ లాస్ట్లో పిల్లలు ఫోర్ మంత్స్ వస్తాయి, మధ్యలో అనేది ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. జత వచ్చి మనకి పన్నెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇంకా మనకి ఫిమేల్ కట్టలు అనేవి చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. అవి కొనుగోలు అనేది పెద్దగా జరగలేదనే చెప్పాలి. ఇక్కడ కూడా మనకి ఫస్ట్ గేట్కి ఆపోజిట్గా మనకి ఫిమేల్ అనేది ఉంటాయి brother. Second gate brother, first gate కాదు, సెకండ్ గేట్కి ఆపోజిట్గా మనకి లోపల మొత్తం ఫిమేల్ కట్టలు. ఇవి మొత్తం మనకి ఫిమేలే. ఈ కనిపించే మొత్తం ఇక్కడ ఈ ప్లేస్ మొత్తం మనకి ఫిమేల్ అనేది ఉంటాయి. చాలా వరకు ఆగున్నాయి ఇవి కూడా. ఇవి కూడా రేట్లు ఎలా ఉన్నాయో మీకు సార్ చూపిస్తాను. తమ్ముడు మనయేనా? ఓకే, ఇవి కూడా మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు, ఫోర్ మంత్స్ పిల్లలు రెండు కలిపి ఉన్నాయి బ్రదర్. ఈ రెండు కట్టలు మన తమ్ముడు వాళ్ళ మన అబ్బా మన తమ్ముడు వాళ్ళవి ఉన్నట్టున్నాయి. ఆ రెండు కట్టలు అనేది మనకి ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు రెండు కలిపి ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు రెండు కలిపి ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే పద్నాలుగు కిలోలు పదిహేను కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పద్నాలుగు పదిహేను కిలోల లోపల, పద్నాలుగు అనేది యావరేజ్ మీద లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పద్నాలుగు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారు మనయే తమ్ముడు?
అవి ఉన్నాయి.
అమ్మేశారయ్యా?
అయ్యి అమ్మే
ఈ అమ్మేశారా? ఎంతకు అమ్మారయ్యా?
యా పదిహేడు వేలకి, పదిహేడు వేలకి,
పదిహేడా? పదిహేడా పదిహేనా?
పదిహేడు
ఏంద్రా తమ్ముడా ఈ పదిహేడు వేలు ఏంద్రా?
కొన్నది పద్దెనిమిది లీటర్లు.
నువ్వు కొన్నా నువ్వు కొన్నా ఓకే. అవి
అవి ఉన్నాయి.
ఏం చెప్తారా?
అవి ప పద్దెనిమిది చెప్తాం.
పద్దెనిమిది వేలు చెప్తారా? అబ్బా హై రేంజ్ ఉంది కదా తమ్ముడు. గొర్రెలు గొర్రెలు రేటు చెప్తున్నావు ఇయ్యే. ఓకే, నావేదో కొన్నామని చెప్తున్నారు. అయితే అయినా అది రేట్ అనేది రీజనబుల్ రేట్ కాదు నాకు తెలిసి. రేట్లు కొద్దిగా ఇవి ఎక్కువే చెప్తున్నారు. అక్కడ వచ్చేసి మనకి ఇంకొక కట్ట ఫిమేల్ అనేది సిక్స్ మంత్స్ అనేది ఉన్నాయి. సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ అనే మధ్యలో అనేది ఏజ్ ఉన్నాయి. ఇవి రేట్ ఎలా చెప్తున్నారు చూపిస్తా. కొద్దిగా రేట్ అనేది ఇది కొద్దిగా టూ మచ్ రేట్ చెప్తున్నారు ఆ తమ్ముడు. అదే తెలియక చెప్తున్నాడు అనుకుంటున్నాను. ఆ అబ్బాయికి ఆ రేట్లు తెలియదు కాబట్టి ఏదో చెప్పేశాడు అంతేను. ఇక్కడ అనేది మనకు ఫైవ్ మంత్స్ పిల్లలు, ఇవే ఆ రేట్లు చెప్పరు, ఇవే ఆ రేట్లు చెప్పరు. ఆ పిల్లలే పదిహేడు పద్దెనిమిది వేలు అని చెప్తున్నారు. ఏమో పొట్టేళ్ళు కొదం పిల్లలు పట్టేవా?
పిల్లలు పదం పిల్లలు పెట్టాడు రెండు దాకా.
పొట్టేళ్ళు లేవు, కొదాలు వేసుకొచ్చారా? ఏం చెప్పండి జతయ్య?
ఇది పద్నాలుగు వేలు చెప్పింది.
పద్నాలుగు వేలు. ఓకే ఓకేనా. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటాయి పిల్లలు. ఒకసారి చూపిస్తాను మీకు. రేట్ అనేది రీజనబుల్ రేట్ అనేది చెప్పారు. అక్కడ ఆ పిల్లోడు అనేది మనకి rate over too much rate చెప్పారు. ఇవి కూడా మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటాయి. ఇవి జత వచ్చి మనకి పద్నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, వేరే కట్టలు అనేది కూడా చూపిస్తాను. ఇక్కడ అనేది ఫిమేల్ ఉన్నాయి. మొత్తం వచ్చి మనకి five months six months brother, five months six months అనేది ఫిమేల్ అనేది ఉన్నాయి. ఇవి కొన్నారో అమ్మారో మరి చూద్దాం ఒకసారి. కొన్నారన్నా? అమ్మేటే కొనేటయా? అమ్మేటేనా? బేరం చేస్తున్నారన్నా? అడగండి అడగండి. అవి మరి మనకి ఓవర్ యాక్షన్ రేట్ చెప్పారప్ప.
చెప్పు, నేను చెప్పి చెప్పాను బాగా. నేను అన్ని ఈ బేరాలు ఉండవు.
ఎంత చెప్పావన్నా?
నేను పద్నాలుగు వేల ఐదు వందలు చెప్పి
పద్నాలుగు వేల ఐదు వందలు చెప్పారు. మీరు ఎంత అడుగుతున్నారన్నా?
మేము ఒక ఐదు వందలు ఇద్దరి మధ్య పని ఆడ పని
పద్నాలుగు వేలకు అడుగుతున్నారా? ఏమా
పా
పదమూడు వేలకు అడుగుతారా?
పద్నాలుగు వేలు కడతాం, రెండు వందలు.
పా పన్నా.
కానీ వంద రెండు వందల కాడ బేరం అయినాక పోనీ రీజనబుల్ రేటే కానీ. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఒక పది పిల్లలు అనేది ఉన్నాయి. జత వచ్చి మనకి పద్నాలుగు వేలుగా చెప్ పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఇక్కడ అన్న వాళ్ళు వచ్చి పద్నాలుగు వేలకైతే అడుగుతున్నారు. ఇంకా మధ్యలో ఐదు వందలు బేరం కానీ అయిపోయిందా? ఎంత? పద్నాలుగు వేల రెండు వందలు. ఓకే ఓకే ఓకేనా. ఈ పిల్లలు అనేది బాగున్నాయి మనకి. జత ప్రైజ్ మనకి పద్నాలుగు వేల రెండు వందలకి మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. రీజనబుల్ రేటుకే వచ్చాయని చెప్పాలి. ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటాయి. పద్నాలుగు వేల రెండు వందల కొనుగోలు అనేది అవి జరిగాయి. ఓకే, ఇక్కడ కూడా మొత్తం ఫిమేల్ బ్రదర్. ఇక్కడ అక్కడ ఫస్ట్ గేట్ బ్రదర్, ఇది వచ్చి అక్కడ అక్కడ కనిపించేది first gate, sorry second gate brother. First gate అనేది అక్కడ ఉంటుంది, సెకండ్ గేట్ అనేది ఇక్కడ ఉంటుంది. సెకండ్ గేట్కి లోపల ఆపోజిట్గా మొత్తం మనకి ఈ ప్లేస్ మొత్తం ఫిమేల్ అనేది ఉంటాయి. నెల్లూరు బ్రౌన్ బ్రదర్, ఇక్కడ వచ్చేసి నెల్లూరు బ్రౌన్ అనేది ఫిమేల్ పొదాలు అనేది వచ్చున్నాయి నెల్లూరు బ్రౌన్. ఈ ఈ పిల్లలకి మా పిల్లలకి అనేది కూడా రేట్ డిఫరెంట్ ఉంటుంది కాబట్టి రేట్ చూ చూద్దాం. ఏమన్నా ఏ లేదు మా యూట్యూబ్లో ఏం చెప్పున్నారంట రేటా?
అది పద్నాలుగు వేలు చెప్పుకున్నది.
పదహైదు వేలు. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు అనేది ఉంటాయి. నెల్లూరు బ్రౌన్ జత ప్రైజ్ వచ్చి మనకి పదిహేను వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా. ఇక్కడ వాళ్ళు కొన్నట్టున్నారా? సర్లే. ఇక్కడ ఈ మొత్తం మనకి ఈ ప్లేస్ మొత్తం మనకి ఫిమేల్ అని ఉంటాయి బ్రదర్. ఎత్తు మొత్తం కనిపించే పిల్లలన్నీ ఏమన్నా అమ్మేటేనా? అమ్మేటయా కొన్నారా?
అమ్మేటి.
ఏం చెప్పను జత? జత ఏం చెప్పున్నావు అంట?
పదమూడు అన్న.
పదమూడున్నర వెయ్యి చెప్తున్నాం. ఓకే, ఈ కట్ట అనేది మనకి జత ప్రైజ్ మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఇవి కూడా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఏది ఉంటుంది. పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ ఉంటాయి. జత వచ్చి మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి పొట్టేళ్ళ ఫిమేల్ అన్ని కొదములు. ఇవి మొత్తం మనకి కొదం పిల్లలే బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి కొదాలే. ఇవి కూడా మనకి ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో ఏజ్ ఉంటుంది బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. అక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. అన్నా కొన్నారా అమ్మాడు అన్నయ్య?
అయ్యా
ఈ కొదం పిల్లలే కదా. ఏం చెప్పున్నావు
చూడా
చెప్పు చెప్పు, రేట్ ఏం చెప్తున్నావు అంట? రేట్ ఏం చెప్తున్నావు?
రేటా పదకొండు వేలు చెప్పండి.
జత పదకొండు వేలా? ఓకే ఓకేనా. మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది యావరేజ్ మీద పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ మనకి ఎంత? పదమూడు వేల పదకొండు వేలు పదకొండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇంకా రెండు కట్టలు చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఇంకా కనిపించే కింద మొత్తం మనకి గొర్రెల గేట్కి ఆపోజిట్గా ఫిమేల్ కొదం పిల్లలు అనేది ఉంటాయి. కింద అనేది మనకి మొత్తం గొర్రెల కట్టలు అనేది ఉంటాయి బ్రదర్. మొత్తం గొర్రెల కట్టలు అనేది ఉంటాయి మనకి. ఇక్కడ ఒక రెండు కట్టలు ఉన్నాయి. రెండు కట్టలు చూసి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఓకేనా. ఇక్కడ కూడా మనకి four months five months brother. ఇక్కడ వచ్చేసి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి కూడా మనకి లైవ్ వెయిట్ నాకు తెలిసినంత వరకు పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పద్నాలుగు కిలోలు అనేది యావరేజ్ మీద లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఏం చెప్పున్నానా?
పన్నెండు వేలు చెప్పినాను.
జత పన్నెండు వేలా? ఏందబ్బా నమ్మే రేటేనా? నమ్మే రేటేనా? ఓకేనా. ఈ రేట్ అయితే కొద్దిగా మనకి రీజనబుల్ రేటే చెప్తున్నాడు ఆయన. పన్నెండు వేలు అని చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. పిల్లలు అనేది మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు brother. Four months five months పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ కూడా మనకి పెద్దవి ఉన్నాయి బ్రదర్. సిక్స్ మంత్స్ కోదాలు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ కోదాలు ఉన్నాయి. ఇవి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చెప్పే ముందు లైవ్ వెయిట్ గురించి మాట్లాడదాం. ఇది పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను మీకు.
ఏమన్నా కొదాలు ఎల్లో కాకుండా ఈరోజా?
ఎక్కువ అయిపోయినాయి పదాలు.
ఈరోజు ఎల్లోకి వచ్చినాయి అంటవా? ఏం చెప్పనున్నా ఇదే?
పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు చెప్తున్నావా? ఓకే ఓకేనా. ఈ కొదాలు అనేది మొత్తం మనకి పన్నెండు పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ మనకి పద్దెనిమిది వేలుగా చెప్తున్నాడు ఆయన. చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంది. ఓకేనా. మనకి ఇంకా గొర్రెల వీడియో, మేకల వీడియో తీసుకోవాలి, టైం లేదు. పెద్ద పొట్టేలు అనేది తీసుకోవాలి కాబట్టి నెక్స్ట్ వీక్లో మీకు ఫీమేల్ అనేది నేను చూపిస్తాను, టైం లేదు. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.